చైనాలో వేలాది ఆధునిక క్యాపుల్స్ ఇళ్ల నిర్మాణం ఒక అద్భుత ప్రయాణం. ఊహించుకోండి, మీ కలల ఇల్లు కేవలం కొన్ని గంటల్లోనే అది మీ కళ్ళ ముందే నిర్మితమైతే. అద్భుతమైన డిజైన్, అత్యాధునిక సాంకేతిక, ప్రకృతికి దగ్గరగా. ఇదేదో సైన్స్ ఫిక్షన్ సినిమా కథ కాదు. ఇది చైనాలో జరుగుతున్న నిర్మాణ విప్లవం. వేలాదిగా పుట్టుకొస్తున్న ఈ అల్ట్రా మోడర్న్ క్యాపుల్స్ ఇల్లు భవిష్యత్ గృహ నిర్మాణ రంగానికి సరికొత్త నిర్వచనాన్ని ఇస్తున్నాయి. కేవలం రెండు రోజుల్లోనే ఒక ఇంటిని నిర్మించడం ఎలా సాధ్యం? ఇంత తక్కువ ధరల్లో ఇంత నాణ్యమైన ఇల్లులను ఎలా నిర్మిస్తున్నారు? ఈ రోజు మనం అద్భుత నిర్మాణం వెనక ఉన్న రహస్యాలను తెలుసుకుందాం. చైనా యొక్క ఈ ఫ్యూచరిస్టిక్ క్యాపుల్స్ అస్లా ప్రపంచంలోకి అడుగు పెడదాం. ఇంత భారీ ఎత్తున ఈ క్యాపుల్స్ ఇళ్లను నిర్మించడానికి బలమైన కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా చైనాలో పర్యాటక రంగం వేగంగా అభివృద్ధి చెందుతుంది. పర్యాటకులు రొటీన్కు భిన్నమైన, ప్రకృతికి దగ్గరగా ఉండే వసతిని కోరుకుంటున్నారు. ఈ క్యాపుల్స్ ఇళ్ల వారికి ఒక ప్రత్యేకమైన అనుభూతిని అందిస్తున్నాయి. రెండవది, పట్టణాల్లో యువత మినిమం జీవనశైలి వైపు మొగ్గు చూపుతున్నారు. తక్కువ స్థలంలో ఎక్కువ సౌకర్యాలతో కూడిన ఈ ఇల్లు వారికి సరిగ్గా సరిపోతాయి. అంతేకాకుండా సాంప్రదాయ ఇళ్ల నిర్మాణంతో పోలిస్తే వీటి నిర్మాణ వ్యయం చాలా తక్కువ. మూడవది, చైనా ప్రభుత్వం వినూత్న నిర్మాణ పద్ధతులను ప్రోత్సహిస్తుంది. పర్యావరణ రహితమైన వేగవంతమైన నిర్మాణాలకు రాయితీలు, అనుమతులు సులభంగా లభిస్తున్నాయి. ఈ కారణాలన్నీ కలిపి చైనాలో క్యాపుల్స్ ఇళ్ల నిర్మాణానికి ఊతమిస్తున్నాయి. నిర్మాణ ప్రక్రియ. ఫ్యాక్టరీ నుండి సైట్ వరకు ఈ క్యాపుల్స్ ఇళ్ల నిర్మాణం ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ ప్రక్రియ. ఇది ప్రధానంగా మూడు దశల్లో జరుగుతుంది. ప్రతి క్యాపుల్స్ ఇల్లు కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ మరియు మ్యానుఫ్యాక్చరింగ్ సాఫ్ట్వేర్లను ఉపయోగించి రూపొందించబడింది. వీటి నిర్మాణంలో గాల్వనైజ్డ్ స్టీల్ ఫ్రేమ్లను వాడుతారు. ఇవి భూకంపాలు, బలమైన గాలులను కూడా తట్టుకునే విధంగా దృఢంగా ఉంటాయి. ఫ్లోరోకార్బన్ అల్యూమినియం మిశ్రమంతో చేసిన బయటి షెల్ ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా తట్టుకుంటుంది. ఈ ఇళ్లలోని ప్రతి భాగం ఫ్యాక్టరీలో అసెంబ్లీ లైన్ పద్ధతిలో తయారు చేయబడుతుంది. గోడలు, పైకప్పు, ఫ్లోరింగ్ అన్ని ముందే తయారు చేసి వాటికి ఇన్సులేషన్ అమరుస్తారు. సైక్లోపెంటేన్, పాలియురేతేన్ వంటి అధిక పనితీరు గల ఇన్సులేషన్ మెటీరియల్ ఉపయోగించడం వల్ల ఇవి వేడిని, చలిని, శబ్దాన్ని సమర్థవంతంగా నిరోధిస్తాయి. Electric wiring, plumbing, smart home ఫీచర్లు అన్నీ ఫ్యాక్టరీలోనే అమర్చబడతాయి. గ్లామ్నీ వంటి కంపెనీలు ఈ రంగంలో ముందున్నాయి. ఫ్యాక్టరీలో పూర్తిగా తయారైన ఈ క్యాపుల్స్ ఇళ్లను భారీ ట్రక్కుల ద్వారా నిర్మాణ ప్రదేశానికి తరలిస్తారు. అక్కడ క్రేన్ల సహాయంతో వాటిని కేవలం కొన్ని గంటల్లోనే పునాదిపై అమరుస్తారు. బోల్ట్తో బిగించడంతో నిర్మాణం పూర్తవుతుంది. ఎలాంటి వెల్డింగ్ అవసరం లేకుండా సులభంగా అమర్చడం వంటి ప్రత్యేకత. అందుకే వీటిని ప్లగ్ అండ్ ప్లే హోమ్స్ అని కూడా అంటారు. బయట నుంచి చూడడానికి చిన్నవిగా కనిపించినా లోపల అడుగు పెట్టగానే మనకు విశాలమైన అనుభూతి కలుగుతుంది. స్మార్ట్ టెక్నాలజీ, వాయిస్ కమాండ్లతో పనిచేసే లైట్లు, కర్టెన్లు, ప్రొజెక్టర్ స్క్రీన్లు వంటివి కూడా ఇక్కడ సర్వసాధారణం. హోటల్ గదుల మాదిరిగా పవర్ ఆదా చేయడానికి కార్డు సిస్టమ్ కూడా ఉంటుంది. స్పేస్ ఆప్టిమైజేషన్, లోపల ఫర్నిచర్ బహుళ ప్రయోజనకరంగా ఉంటుంది. తక్కువ స్థలంలో ఎక్కువ సౌకర్యాలు ఉంటాయి. విశాలమైన గాజు కిటికీలు, స్కైలైట్లు, బాల్కనీలు లోపలికి సహజమైన వెలుతురును ఆహ్వానిస్తాయి.
బయటి ప్రకృతితో మమేకమైన అనుభూతిని కలిగిస్తాయి. ఒక చిన్న కేఫ్ కోసం లేదా ఇద్దరు వ్యక్తులు నివసించడానికి అనువుగా ఉండే జీ థర్టీ మోడల్ నుండి కుటుంబాలకు సరిపోయే జీ ఫిఫ్టీ ఎఫ్ మోడల్ వరకు వివిధ పరిమాణాల్లో ఇవి అందుబాటులోకి ఉన్నాయి. చైనా యొక్క ఈ అల్ట్రా మోడర్న్ క్యాప్సూల్స్ ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు, అవి భవిష్యత్ గృహ నిర్మాణానికి ఒక నమూనా. తక్కువ ఖర్చు, వేగవంతమైన నిర్మాణం, పర్యావరణ అనుకూలత, ఆధునిక సాంకేతికత ఇవన్నీ కలిసి ఈ క్యాప్సూల్స్ ఇళ్లను ప్రత్యేకంగా నిలుపుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా గృహ నిర్మాణ రంగం ఎదుర్కొంటున్న సవాళ్లకు ఈ క్యాప్సూల్స్ ఇల్లు ఒక సమాధానం కాగలవా? పట్టణీకరణ, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇలాంటి వినూత్న పరిష్కారాలు మనకు అవసరం. చైనా చూపిస్తున్న ఈ కొత్త దారి ప్రపంచంలోని ఇతర దేశాలకు ఆదర్శంగా నిలుస్తుందని చూడాలి. మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి.